కాకినాడ రూరల్ మండలం తమ్మవరం పంచాయతీ ప్రాంగణంలో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో నూతన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ తమ్మవరం గ్రామంలో తహసీల్దార్ కుమారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M L C Perabathula Rajasekhar, rural M L A Pantham Nanaji హాజరై రైతులకు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం భూమి రీసర్వే పూర్తి చేసి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీని ప్రారంభించిందని, జనవరి రెండు నుండి తొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ పథకం రైతుల హక్కుల్ని రక్షించడానికి, భూ వివాదాలను పరిష్కరించడానికి ఉద్దేశించబడిందని రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వారు వివరించారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, M L A Pantham నానాజీల చొరవతో తమ సమస్యలు పరిష్కరించబడ్డాయని రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా, రాష్ట్ర B C corporation director doctor Chappidi Venkateswararao, కూటమి నాయకులు నూరుకుర్తి వెంకటేశ్వరరావు, మాదారపు తాతాజీ, కరెట్ల గోవింద్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Okay sir, ఒకసారి. Okay sir. Okay sir.
మీరు అందరూ అడుగుతూ ఉంటే బాధ ఉండేది లోపల, చెయ్యాలని తపన ఉన్నప్పటికీ ఇది ఎంతవరకు చేయగలము. ఈ యాక్ట్, ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ అనేది చాలా బలహీనమైనది. కొంత ఒకసారి అక్వైర్ చేసినటువంటి ల్యాండ్ మనకి పాత సెక్షన్ ప్రకారం Land Acquisition Act eighteen ninety four L A Act ప్రకారంగా రైతులకి ఇచ్చే.
అదే విషయాన్ని వాళ్ళు నిలదీసి అడుగుతున్నాడు. మళ్ళీ మడికోకొలతని.
మన తాత ముత్తాతలు సంపాదించిన భూమిలో పాస్బుక్లు అందరూ కూడా ఈ రోజున ఏ బంగ్లాదేశ్కో పాకిస్తాన్కో మనకి అక్కడ అక్కడ జనాలు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగానే సరే నా సీట్లన్నీ లెక్కలేసుకోలేదు.
తోట రమణమ్మ గారు.
ఓకే.
తర్వాత బావుశెట్టి సరస్వతి.
ఓకే.
గుబ్బల నాగు, గొల్లపల్లి రా.
టైం ఇష్యూ అయినప్పుడు వాళ్ళు ఏమనుకుంటే అది రైతుని పిలిచి పక్క సరిహద్దులతో ప్రాబ్లమ్స్ ఏంటి అని ఆలోచించకుండా వాళ్ళకి తోచింది బుక్కుల్లో రాసేశారు. దానివలన ఒక రైతు ఒక రైతు యాక్చువల్గా రైతులు ఇద్దరిని పిలుచుంటే సమస్య ఉండదు. కానీ అక్కడ ఏమైందంటే ఇద్దరు రైతులు బాగానే ఉంటారు, ఈ భూమి అతనిదని ఇతను చెప్తాడు, అదే ఈ భూమి నాదని అతను అంటాడు. కానీ పాస్బుక్లేమో దానికి సమాధానం చెప్తలేదు. సో దా ఇబ్బంది వలన అందరూ చాలా రీసర్వేకి అడిగారు. ఆ రీసర్వేలో అన్నీ పూర్తి అవ్వలేదు, కానీ కొంతవరకు ఎంఆర్ఓ గారికి చెప్పిన కంప్లైంట్లను బట్టి చేసుకొచ్చారు. వాటిని బట్టి ఇప్పుడు కొత్త పాస్బుక్లు అయినా పాస్బుక్ అన్నది ముఖ్యమంత్రులు ఉంటారు, తర్వాత ఉండకపోవచ్చు. కానీ దాని మీద వాళ్ళ ఫోటోలు వేసేసుకుని ఇదేదో వాళ్ళ తండ్రో తాతో పంచిపెట్టినట్టు ఈ భూమి అలాంటి సినారియోలు జరిగినాయి ఇవి. అలా కాకుండా గవర్నమెంట్ వారే ముద్రను తప్ప సొంతంగా ఎవరి ఫోటోలు వేసుకోకుండా ఇచ్చారు. దీనివల్ల మనం మనం అందరం గమనించవలసింది ఏంటంటే ఈ పాస్బుక్లు అని చెప్పి లేకపోతే పొలాల్లో మళ్ళీ రాళ్ళు వేస్తున్నాం, లేకపోతే ఇల్లు స్థలాలకి రాళ్ళు వేస్తున్నాం, ఈ రాళ్ళకి వీటికి వేల కోట్లు అప్పు తెచ్చి మరీ రాసేసారు జమా ఖర్చు.
కాలంలో రైతులందరూ నా దగ్గరికి వచ్చి బ్యాంకుకి వెళితే లోన్లు ఇవ్వడం లేదండి మాకు, ఈ పాస్ పుస్తకాలు చెల్లవు అంటున్నారు, నాకు సర్టిఫికెట్ అంటే ఎంతమందికి ఇవ్వగలను నేను సర్టిఫికెట్? నేను అటువంటి సందర్భాల్లో మేనేజర్లతో దెబ్బలాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ తప్పదు అనుకున్నప్పుడు నథింగ్ బట్ కామన్ సెన్స్ అని కొంతమందికి నేను సర్టిఫికెట్లు కూడా కొద్దిగా ఇవ్వ ఇచ్చాను. ఈ భూమి వెబ్లాండ్ ప్రకారంగా వీళ్ళదే అని ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇలా ఎంతకాలం చేస్తాము అనుకున్నాము. సో ఇప్పుడు మీకు గవర్నమెంట్ రాజముద్రతో ముద్రించి దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. చాలా మంది చదువుకుంటున్నారు, ఇబ్బంది లేదు, ఇప్పుడు అందరికీ తెలుసున్నదే. మీరు సెల్ ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకుని స్కాన్ చేసుకుంటే డీటెయిల్స్ అన్నీ అందులో కనపడతాయి. ఎందుకు కన అది దానివల్ల ఏమిటి అనుకోవద్దు, అంటే ఏంటంటే అదంత పక్క జెన్యూన్ అని. గతంలో ఒకే పాస్ పుస్తకం మీద మీరే చూసుకోండి, మీ పాస్ పుస్తకాలు ఉంటాయి ఎనభై ఎనిమిదిలో వచ్చిన పుస్తకాల్లో పెన్నులతో దిద్దుబాట్లు కూడా ఉంటాయి, ఒకటిని రెండు చేసినవి ఉన్నాయి. నేను నా దగ్గర చాలా చూసాను. నేను మార్చాను, పెన్నుతో మార్చుకుని మాకు మూడు ఎకరాలు ఉందండి, ఒక ఎకరం కాదని వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఇటువంటిది ట్యాంపరింగ్కి ఆస్కారం లేనిది, ఏ విధమైనటువంటి డూప్లికేట్ వచ్చేటువంటి అవకాశం లేనటువంటి ఖచ్చితమైన పాస్ పుస్తకాలు వస్తాయి. ఏ బ్యాంక్ వాళ్ళైనా ఏ లోన్కి వెళ్ళినా మీకు ఇబ్బంది పెట్టేది ఉండదు. స్కాన్ చేసుకుంటారు, డీటెయిల్స్ కనపడుతున్నాయి, ఓకే జెన్యూన్ అనేటువంటి ఈజీ ప్రాసెస్ కూడా మీరు అందరికీ ఇందులో అవుతుంది కనుక మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రోజు ఈ రోజు రైతులకి. సో చాలా సంతోషంగా ఉంది నాకు ఈ కార్యక్రమం మీ ఫస్ట్ ఫస్ట్ తమ్మవరంలో పెట్టుకోవడం. ఇన్ని మీటింగ్లకు వచ్చినప్పుడు కొంచెం గిల్టీ ఉండేది, ఈసారి చాలా గర్వంగా వచ్చాను నేనైతే. ఇంకా దాంట్లో అయితే మీరు ఒక మెట్టు అయ్యింది, ఇంకా రెండు మూడు మెట్లు ఉన్నాయి మనకి, ఇంకా కొంత టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి ఇందులో. నేను దానికి కూడా రిజాల్వ్ చేయడం కోసం కలెక్టర్ గారికి లెటర్ పెట్టుకోవడం జరిగింది. నిన్న నా దగ్గరికి వచ్చిన ఒకళ్ళిద్దరికి కూడా నేను ఆ విషయం చెప్పాను. కొంత టైం పడుతుంది, బట్ పని అయితే అవుతుంది షూర్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir, thank you.
అందరూ వచ్చారా? ఓకే, అందరికీ నమస్కారం. గత నకిలీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నకిలీ పా పాస్బుక్లు ఇవాళ సరి చేయడం అంటే ఏదైతే రీసర్వే చేసి అస్తవ్యస్తం చేసేసి రైతు రైతు దెబ్బలాడుకునే పరిస్థితికి గత ప్రభుత్వం తేవడం జరిగింది. అట్లాగే రాజుల నాడు శ్రీకృష్ణదేవరాయల టైంలో కూడా ఆయన బొమ్మ ఉండేది కాదు, రాజముద్ర ఉండేది. అలాగే ఈ దేశానికి స్వతంత్రం చెప్పి తెచ్చినటువంటి గాంధీ గారి బొమ్మ కూడా ఎప్పుడు ఏ దస్తావేజుల మీద మనం ఎక్కడ వేసుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మటుకు ప్రతి ఒక్క పాస్బుక్ల మీద ఆయన మాకు చుట్టం తెలియదు, పట్టం తెలియదు, మా మా ప్రాంత పెద్దలు ఎప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళట్లేదు, ఏమీ లేదు. ఆయన మాకు వారసుడి కింద మా పుస్తకాల మీద ఆయన ఫోటోలు వేసుకోవడం అన్నది చాలా బాధాకరమైన విషయం. అందులోని మనం విన్నాం, రాజారెడ్డి గారి దగ్గర నుంచి వింటా ఉన్నాం, అనేక మంది భూములు ఇలాగే అన్యాక్రాంతం చేసి అనేక భూములు రాయలసీమ ప్రాంతంలో దౌర్జన్యంగా లాక్కున్నారు. తీరా చూస్తే కాగితాలు చూపించారు. అంటే ఇలా ఇలాంటి కాగితాలే, ఈ కాగితాలే. ఒక తరం మారిన తర్వాత అతని బొమ్మ ఉంటే ఈ రైతుకి వాళ్ళు తెలుస్తుంది, కానీ తరం మారిన తర్వాత బొమ్మ ఉంటే ఆ పుస్తకం అతనిదే, ఆ భూమి అతనిదే అని చెప్పి అతను చెప్పిందే రాజరికం ఆమోదుడే అని చెప్పి వచ్చే తరం అనుకునే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ఏమి లేకుండా ఈవేళ ఎంతో ఖర్చుతో కూడిన పని అయినప్పటికీ ఈవేళ రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పులుండి వడ్డీలు కట్టుకున్న పరిస్థితి ఉన్నప్పటికీ రైతు యొక్క భద్రతా దృష్ట్యా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఖర్చు అయితే అయ్యింది, రైతుకు ఒక భద్రత ఇవ్వాలా, వాళ్ళ యొక్క పాస్బుక్లు రాజముద్రతో ఇవ్వాలా, ఇవన్నీ మార్చాలా. ఏదైతే రీసర్వే పేరిట దౌర్జన్యాలు చేసి ఒకరి భూమి ఒకరికి రాసేసి ఎంత దౌర్జన్యంగా చేసుకుంటే వెళ్ళారో దాన్ని నివారించాలని ఇవాళ కొన్ని పాస్బుక్లు మటుకు పూర్తి చేయడం జరిగింది. సరైన ఎక్స్టెంట్ ఎక్స్టెంట్ ఇవ్వడం జరిగింది. ధర్మలు వచ్చే కాలంలో ఈ పది రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా సరిచేసి పూర్తిగా ఉన్నాం. ఒకవేళ సరి చేయడంలో లోపాలుంటే వెంటనే ఎంఆర్ఓ లెవెల్లోనే దాన్ని సరి చేసేటట్టు యొక్క ఇది ఇవాళ ఈ ప్రభుత్వం అలవాటు చేస్తుంది. అలాగే ఈ తమ్మవరం గ్రామంలో ఏబిఐసిసి పేరు మీద ముప్పై సంవత్సరాలుగా రెండు వందల డెబ్బై ఐదు ఎకరాలు భూమి వెయ్యి పదిహేను వందల మందికి సంబంధించిన రైతుల భూమి తీసుకోవడం, కొంతమంది ఏదో పది పదిహేను ఎకరాల వాళ్ళు ఎవరో డబ్బులు తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా డబ్బులు తీసుకుంటే ముప్పై సంవత్సరాల నుంచి పిల్లల పెళ్ళిళ్ళు చేసి ఆ పరి వాళ్ళ కట్నాల కింద ఇచ్చి ఆ కట్నం అల్లుడికి ఇవ్వలేక అల్లుడితో ఆ పిల్ల యొక్క అయ్యంకులతో మాట అనిపించుకునే పరిస్థితి నుంచి వీళ్ళని విముక్తి కలిగించాలంటే ఒక ఆలోచనతో కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కలిసి కళ్యాణ్ గారి దృష్టిలోకి, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి పెట్టడం జరిగింది. దాంట్లో మొదటి స్టెప్ మన ఎనిమిది పన్నెండో తారీఖున ఎంఆర్ఓ గారు దాన్ని ఫార్వర్డ్ చేసి దాన్ని ముందుకు ఫైల్ ముందుకు పంపడం జరిగింది. దాన్ని మ్యూటివేషన్ చేసి, ఎందుకంటే ఇవాళ గవర్నమెంట్ భూములు రాసి ఉంది, దాన్ని మ్యూటివేషన్ చేసి దాన్ని ఎవరి భూమి వాళ్ళకి రాసుకుని ముందుకు తీసుకెళ్ళి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. తర్వాత ఖచ్చితంగా ఈ ఊర్లో ఉన్న అల్లు అల్లుళ్ళతోటి ఏంకులతోటి ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగి ఆనందంతో ఉండాలని చెప్పి తమ్మవరం రైతులందరూ కూడా ఉండాలన్న ఆలోచనతో చేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈవేళ ఈవేళ చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ఈ వారం రోజుల పాటు కొనసాగుతుంది. వారం రోజుల పాటు క్లియర్గా ఉన్నటువంటి టైటిల్స్ క్లియర్గా ఉండి అక్కడ మెజర్మెంట్ క్లియర్గా ఉన్నటువంటి భూములు పాస్పోర్ట్ పాస్ పుస్తకాలు అప్పచెప్పడం జరుగుతుంది. మిగిలిన సరి చేసి అప్పచెప్పడం జరుగుతుంది. రైతు రైతు దెబ్బలాడుకుంటుంటే వినోదం చేసే ప్రభుత్వం కాదు. రైతు చల్లగా ఉండాలా, లా అండ్ ఆర్డర్ బాగుండాలా, ప్రధానంగా మౌలిక సదుపాయాలు ఇవ్వాలా. అలాగే మౌలిక సదుపాయాలు ఇస్తా పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలు చేసేదాకా సంక్షేమ పథకాలు కొనసాగించాలి. ఇదే ఈ గవర్నమెంట్ యొక్క ధ్యేయం. ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తాను.